నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో సమస్యలు తొలగిపోతాయి. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో ప్రశాంతంగా వ్యవహరించాలి. వ్యక్తిగతమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. ఆర్థిక సహకారం కోరుకుంటారు. ప్రయాణాలు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబర పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. వ్యాపారంలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. రాజకీయ పరమైనటువంటి సహకారం కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. కుటుంబ గౌరవాలను కాపాడుకోవాలి. సామాజిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకరమైనటువంటి శుభాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తగ్గించుకోవాలి. బాధ్యతలను పెంచుకోవాలి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. పిల్లల యొక్క ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. నూతన ప్రయత్నాల కోసమై కాస్త వేచి చూడవలసిన అవసరాలు ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళమును సమర్పణ చేయటం, వడపప్పు పానకమును సమర్పణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు నాయకులతో మనస్పర్ధలు ఏర్పడుతుంటాయి. ఆస్తి వివాదాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. బంధువర్గం వారిని కలుసుకునే ప్రయత్నాలుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. ప్రయత్నపూర్వకమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. నాయకులతో అనుబంధాలు పెంచుకుంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతాయి. వేరువేరు రూపాలలో దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఉద్యోగ అవసరాలు పెరుగుతుంటాయి. అనుకోనటువంటి విధంగా ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి ఒప్పందాలకు ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధైర్యలక్ష్మి పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళండి. వేరువేరు రూపాలలో మీకు రావలసిన బాకీలు ఆలస్యమవుతుంటాయి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. నాయకులతో మనస్పర్ధలు ఇబ్బంది పెడుతుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతుంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.